నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట డెబ్భై ఐదు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. గాలి ఎటు వీస్తుంటే అటు పుష్ప పరిమళం కూడా వ్యాపిస్తుంది. కానీ సత్పురుషుడు చేసిన సత్కార్యాలు గాలికే ఎదురుగా వెళ్ళి కీర్తిని వ్యాపింపజేస్తాయి. గాలి వీచెడు దిక్కుకే పూల గంధి వ్యాప్తి అగుచుండు తప్పక వ్యాప్తి అగును. కానీ సుజను సత్కార్యముల్గాంతుమేని గాలికెదురేగి కీర్తిని ఘనతపరచు, గాలికెదురేగి కీర్తిని ఘనతపరచు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.